జైపాల్ రెడ్డి డెమొక్రసీ అవార్డు ప్రదానోత్సవం ఈ నెల ఇరవై ఆరున జరగనుంది. ఇక్ఫాయ్ లా స్కూల్, క్యాపిటల్ ఫౌండేషన్ సొసైటీ ఆధ్వర్యంలో హోటల్ తాజ్ కృష్ణలో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు డైరెక్టర్, అవార్డు ప్రధానోత్సవ కమిటీ చైర్మన్ ప్రొఫెసర్ రవిశేఖర రాజు తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పోస్టర్ను capital foundation society executive president professor Purushottam Reddy, ICFAI director Sudhakar రావులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేసి అవార్డులను ప్రదానం చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో the ICFAI foundation for higher education V C professor Ganesh, capital foundation society secretary general doctor Vinod సేతిలతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు.
It is a very pleasant job. ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ మనకు కంట్రీ మొత్తానికి కూడా ఇంపార్టెంట్. మీ అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ మేము నల్సార్ యూనివర్సిటీలో చేసినాం similar program, Capital Foundation Society function. అప్పుడు మన అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా వచ్చి తన యొక్క కీనోట్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. And there were a large number of Supreme Court judges, High Court judges, including the Chief Justice. అయితే what is Capital Foundation Society అంటే, this society was established by Justice Krishna Iyer, India's one of the most distinguished uh, Supreme Court law judge. And what is the logic and what is the purpose అంటే, we are the world's largest democracy. We have the world's largest constitution. But in this country, civil సొసైటీలో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ పైన డెమోక్రాటిక్ డిస్కషన్ ఉండాలి, అకాడమిక్. With that purpose.